జూబ్లీ హిల్స్ ఎన్నికల నేపథ్యంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అమీర్పేటలో స్వర్గీయ నందమూరి తారక రామారావు అంటే మాజీ ముఖ్యమంత్రి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. అయితే తాజాగా ఒక అంశం వెలుగులోకి వచ్చింది. ఏదైతే మల్కాజిగిరి పార్లమెంట్ పరిధిలోని మేడ్చల్ జిల్లా బోడుప్పల్ ఏదైతే ఉందో బోడుప్పల్లో మరి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నందుగల ఎన్టీఆర్ విగ్రహాన్ని మరి తొలగించాలని ప్రయత్నాలు జరుగుతున్నాయట. అందుకు కొంతమంది నాయకులు ప్రయత్నాలు జరుపుతున్నారని తెలుసుకున్న తెలంగాణ TDP నాయకులు మరి కొందరు అక్కడికి వెళ్ళి ఆ విగ్రహాన్ని తొలగించొద్దని, గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశారని, దాన్ని తొలగించకుండా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే తెలుగుదేశం పార్టీకి చెందిన తెలంగాణ నాయకులు అయితే బలంగా కోరుతున్నారు. మరి ఏం జరుగుతుందో మరి చూడాలి. రేవంత్ రెడ్డి మరి ముఖ్యమంత్రి మరి మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేసి ఆ విగ్రహాన్ని తొలగించకుండా ప్రయత్నాలు ఏమైనా చేస్తారా, లేదంటే ఆ విగ్రహం తొలగిస్తారా అన్న అంశం అయితే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది.